హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే Meesho నుంచి పర్చేస్ చేసిన కొన్ని బ్యూటిఫుల్ శారీస్, అసలు ప్రైస్ వింటే ఇంతేనా, ఇది నిజమేనా అని అనుకునే రేంజ్లో మంచి బడ్జెట్ రేంజ్లో సూపర్ క్వాలిటీ పట్టు శారీస్ తీసుకొచ్చాను. అస్సలు ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మంచి ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి మనకి మంచి జార్జెట్ పైన ఈ శారీ అనేది ఇలా వచ్చిందనమాట. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, మొత్తం సిల్వర్ వీవింగ్ ప్యాటర్న్ తో రాణి pink colour, purple colour combination లో వచ్చిందనమాట శారీ అనేది. ఇంకా చీర ఓపెన్ చేసేద్దాం మనం క్లియర్ గా. శారీ ఓపెన్ చేస్తే ఆ నేను అస్సలు లిటరల్లీ ఇది కనబడుతుందా? సో నేను అస్సలు నమ్మలేకపోయాను. అసలు వస్తే ఎలా ఉంటుంది, ప్లెయిన్ పార్ట్ ఉంటుందా, వీళ్ళు జార్జెట్ అని చెప్పారు కానీ జార్జెట్ వస్తుందా లేదా అన్ని ఆలోచించాను. బట్ ఫైనల్లీ సాటిస్ఫై అయ్యాను అనమాట. చూసారా, పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది, మొత్తం సిల్వర్ వీవింగ్ తో చాలా నీట్ గా వచ్చింది. క్వాలిటీ కూడా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ వచ్చింది. అండ్ ఇంకా శారీ మొత్తం చూస్తే మనకి ఇదేండి, చక్కగా చిన్ని చిన్ని బుట్టీస్ ప్యాటర్న్ తో మనకి శారీ అనేది ఇలా వచ్చింది. చీర వేసుకున్నా కూడా ఎవరికైనా కూడా ఇట్టే సూట్ అయ్యే మంచి శారీ అనమాట. ఇక్కడ బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది. మీరు బోర్డర్ కూడా చూడొచ్చు దగ్గర నుంచి. ఇదిగోండి బోర్డర్ అయితే ఇలా వచ్చింది. అండ్ శారీ మొత్తం చూస్తే ఆల్ ఓవర్ ఇలాగా చిన్ని చిన్ని బుట్టీస్ డిజైన్ తో వచ్చింది. చాలా అందంగా ఉందండి శారీ మాత్రం. అండ్ చీర బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, చాలా మందికి డౌట్. ఇదిగోండి వీవింగ్ అనేది బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చింది. ఇంకా శారీ మొత్తం చూస్తే మనకి ఇది ఆల్ ఓవర్ శారీ అంతా చాలా అందంగా ఉందండి. అసలు నాకైతే భలే నచ్చేసింది. ప్రైస్ కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అట్లా పడిందండి, అంతే తక్కువ బడ్జెట్ లోనే వచ్చింది. చాలా బాగుంది, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ. ఇది బ్లౌజ్ అనమాట. సో బ్లౌజ్ కూడా మనకి చక్కగా బెనారసీ టైప్ వచ్చింది. సో ఈ ప్యాటర్న్ అంతకు ముందు వచ్చింది లేదనట్లేదు, బట్ ఇప్పుడు ప్రైస్ డ్రాప్ అయి మన దగ్గరికి వచ్చాయి కదా. సో ఒకసారి అయితే ట్రై చేయొచ్చు కదా. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్ అంతా. సో దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, నేను అది కూడా చూపిస్తాను. ఈ కలర్ నచ్చితే మీరు డెఫినెట్ గా పర్చేస్ చేసుకోవచ్చు. Hundred and one percent highly recommended sari. చాలా స్లిమ్ గా అందంగా కనిపిస్తారు. కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళు కూడా చక్కగా స్లిమ్ గా అందంగా కనిపిస్తారు. చీర ఎలా అయినా డ్రాప్ చేసేసుకోవచ్చండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే వీటితో మీరు లెహెంగా స్టిచ్ చేసుకోవచ్చు, కిడ్స్ కి లెహెంగాస్ కూడా స్టిచ్ చేయించవచ్చు. తక్కువ బడ్జెట్ లో హై క్వాలిటీతో వచ్చింది కాబట్టి మీరు అలా కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. చాలా చక్కగా వచ్చింది, నచ్చితే ట్రై చేయండి. ఇది మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ. దాంట్లో ఇంకొక కలర్ ఉందని చెప్పాను కదా, అది వచ్చేసి ఇదేనమాట. ఇది కూడా సేమ్ యాజ్ it is అలానే ఉంటుందండి కలర్ కాంబినేషన్ అంతా కూడా. జస్ట్ నేను ఓవరాల్ లుక్ ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఇది కూడా శారీ మొత్తం చూస్తే మనకి ఇలా వచ్చింది కలర్ కాంబినేషన్ అంతా. మనకి వీటిని ఇదే కాదు, ఇంకా డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో వేరే కలర్ కావాలన్నా మీరు ట్రై చేయొచ్చండి. చూసారు కదా, శారీ అయితే ఓవరాల్గా ఇలా వచ్చిందనమాట.
మొత్తం ఆల్ ఓవర్ మనకి సిల్వర్ వీవింగ్ తో వచ్చింది. అండ్ బ్లౌజ్ చూస్తే మనకి ఇలా వచ్చింది. సో బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, ఈ శారీ కూడా నచ్చితే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ, మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ టూ కలర్స్ కాంబినేషన్స్ నేను తెప్పించాను. సో మీకు ఏది నచ్చింది, ఏది కావాలి అనేది చూసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పట్టు టైప్ లో మంచి శారీ కావాలి అనుకుంటే దీనికి అస్సలు ఆలోచి ఆలోచించకుండా వెళ్ళిపోవచ్చు. ఇది మనకి చక్కగా కాంజీవరం టైప్ వచ్చి మనకి ఆల్ ఓవర్ బ్రకోట్ డిజైన్ తో శారీ మొత్తం ఆల్ ఓవర్ బ్రకోట్ డిజైన్ వచ్చింది. చాలా రిచ్ గా ఉందండి ఈ శారీ మాత్రం. మీరు అసలు ఏ ఫెస్టివల్స్ కైనా వెడ్డింగ్స్ కైనా హ్యాపీగా కట్టేసుకోవచ్చు అండి. ఫుల్లీ రిచ్ లుక్ ఇచ్చే శారీ అనమాట. నేను పళ్ళు ఓపెన్ చేస్తాను, మీకు అర్థమవుతుంది. సో శారీ మొత్తం చూస్తే మనకి చూసినట్టయితే మనకి ఇలా వచ్చింది. చూడండి, చీర అయితే చక్కగా ఎంత మెరిసిపోతుందో దగదగ. ఈ చీర కట్టుకున్నా కూడా మీకు అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ దివాళీ రోజు నైట్ ఈ శారీ కట్టుకుంటే లక్ష్మీదేవి అమ్మవారు పూజ చేసేటప్పుడు ఇంకా సూపర్ గ్రాండ్ గా కనిపిస్తారు. ఫొటోస్ కూడా చాలా చక్కగా వస్తాయి. సో మీరైతే మిస్ చేసుకోవద్దు. ఎవరు కావాలన్నా మీరు అసలు హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. సూపర్ క్వాలిటీ శారీ అండి, హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్, తప్పకుండా ట్రై చేయండి. అంటే చీర మొత్తం చెప్పాను కదా, ఆల్ ఓవర్ బ్రకోట్ డిజైన్ తో మనకి ఫుల్లీ వీవింగ్ అండి, శారీ మొత్తం వీవింగ్. ఇంకొక విషయం ఏమంటే మనకి చీర బోర్డర్ అనేది ఇక్కడ ఎలా అయితే ఇచ్చారో పైన కింద సేమ్ బోర్డర్ అనేది వచ్చింది. అండ్ ఆ బోర్డర్ కూడా చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంది. చూడండి, బోర్డర్ కూడా చాలా చక్కటి లుక్ అయితే వచ్చింది. సో శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇదే డిజైన్. మీలో చాలా మంది బ్యాక్ ఫినిషింగ్ అడుగుతారు, ఇదిగోండి బ్యాక్ ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది శారీ. అండ్ ఇక చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి ప్లెయిన్ పార్ట్ అంటే ఇది మరీ అంత ఎక్కువ కాదు, జస్ట్ మన కట్టు చెంగు కట్టుకోవడానికి సరిపడగా ఇచ్చారు. కానీ బాగుందండి శారీ అయితే ఎక్సలెంట్ వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇచ్చారు. కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, ఇన్ కేసు వేరే కలర్ కావాలన్నా ట్రై చేయొచ్చు. ఇక్కడ చూసినట్టయితే మనకి చిన్న చిన్న బుటీస్ అనమాట, సూపర్ క్వాలిటీతో వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ కూడా బుటీస్ డిజైన్ చూసారా. చీర అయితే అసలు నో వర్డ్స్ ఫ్రెండ్స్, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చక్కటి కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ చాలా ముద్దుగా ఉంది. ఎవరు కట్టుకున్నా బుట్ట బొమ్మలాగా కనిపిస్తారు, చాలా అందంగా కనిపిస్తుంది. ఏ ఒకేషన్ కైనా మనం వేర్ చేయొచ్చు. అండ్ ఈ కలర్ కాబట్టి మన ఫెస్టివల్స్కి, వెడ్డింగ్స్కి, ఎక్కడికైనా ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి ఏ ఒకేషన్ కైనా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇది మన థర్డ్ శారీ అనమాట. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇది. ఇది మనకి చక్కగా కొంచెం పైతానీ టైప్ ఆ ప్యాటర్న్ తో వచ్చిందనమాట. Yellow and orange colour pattern అండి. ఇది కూడా ఫుల్ వీవింగ్ తో మనకి సిల్వర్ వీవింగ్ తో వచ్చింది. శారీ అనేది ఓపెన్ చేసి చూసేద్దాం. చీర వచ్చేసి మనకి ఇలాగా, ఇది మనకి పళ్ళు పాటు ఆరెంజ్ ఫినిషింగ్ లో వచ్చింది. ఈ శారీకి మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి ఇదే అన్నమాట. చక్కటి బోర్డర్ ఇక్కడ వచ్చింది చూసారా, చక్కగా కింద బోర్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఇది మనకి చాలా హైలైట్ అయిందన్నమాట. ఇంకా శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి ఇదే డిజైన్ అనేది ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ చూడండి, శారీకి ఇలా అయితే వచ్చింది. అండ్ చీర మొత్తం చూసేద్దాం. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, మీకు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. అండ్ కింద ప్యాటర్న్ చూస్తే మనకి ఇది ఓవరాల్గా ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇదే డిజైన్తో వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ అండి, మొత్తం సిల్వర్ వీవింగ్తో ఆరెంజ్ మీద సిల్వర్ వీవింగ్తో అండ్ ఈ బోర్డర్ ప్యాటర్న్తో ఇచ్చారు. చక్కగా స్లీవ్స్కి మనం ఈ ఈ ప్యాటర్న్ పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ కావాలన్నా ట్రై చేయండి. బట్ ఇందాక చూపించిన పింక్ శారీయా ఇదా అక్క అని అడిగితే హండ్రెడ్ పర్సెంట్ నేను ఆ పింక్ శారీ అనే చెప్తాను. సెకండ్ ఆప్షన్ అయితే దీనికి ఇవ్వండి, ఓకేనా? పట్టు శారీస్లో మాత్రమే. ఫస్ట్ చూపించిన జార్జెట్ శారీస్లో మీరు ఏదైనా పర్చేస్ చేసుకోవచ్చు, ఏదైనా కూడా చాలా బాగుంది. ఇందాక చూపించాను కదా జార్జెట్ శారీస్లో ఇది ఇంకొక ప్యాటర్న్. ఇది కొంచెం దానిపైన ఇంకొంచెం హై క్వాలిటీ. లైక్ ఇది మనకి ప్రైస్ అరౌండ్ ఇది కూడా అంత ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఎయిటీ వచ్చింది. బట్ ఈ కలర్ ఎంత ముద్దుగా ఉందండి, చీర అయితే చక్కగా ముద్దుగా ఉందన్నమాట. ఇదిగోండి చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది ఆల్ ఓవర్ మనకి శారీ అంతా ఇలా వచ్చింది. ఇది పళ్ళు పాటు చాలా బాగా వచ్చింది పళ్ళు. అండ్ శారీ మొత్తం చూస్తే ఇది సూపర్ క్వాలిటీ అండి. అసలు వేసుకున్నా కూడా ఈ కలర్ చాలా నైస్గా ఉంటుంది అండ్ స్లిమ్గా అందంగా కూడా కనిపిస్తాము. మెత్తగా ఉంటుందండి, ఫాలింగ్ మెటీరియల్. దీంతో నేను చెప్పాను కదా లెహంగాస్ కానీ కిడ్స్కి లంగా జాకెట్లు కానీ మీరు అలా కూడా కుట్టించుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ ప్యాటర్న్ కూడా ఇలా వచ్చింది, చక్కగా ఉంది. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా ముద్దుగా చక్కగా అనిపిస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మనకి కంప్లీట్లీ సిల్వర్ వేవింగ్తో కనిపిస్తుందా, కంప్లీట్లీ సిల్వర్ వేవింగ్తో బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. సో ఈ శారీ కూడా చాలా నైస్గా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్ శారీ అని అయితే చెప్తా. ఇది కూడా చాలా చాలా క్యూట్ లుకింగ్ ఉందన్నమాట. డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. ఈ శారీ కూడా ఎవరికైనా నచ్చితే మిస్ చేసుకోవద్దు. చీర అయితే చాలా చక్కగా అనిపించిందండి నాకు. పైన కింద బోర్డర్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ ఇంకా అంటే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే ఇక్కడ మనకి ఎక్స్ట్రా ఈ ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. దానికి ఆల్ ఓవర్ శారీ మొత్తం చిన్న చిన్న బుటీస్ అనేది ఇచ్చారు, అంతే ప్యాటర్న్. మిగిలిందంతా ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంతా కూడా సేమ్ యాజ్ it is వచ్చింది, చాలా బాగుంది. లాస్ట్ శారీ వచ్చేసి ఇది చూసారా, ఈ శారీ కూడా చాలా మందికి నచ్చుతుంది. ఇప్పుడు మనకి గద్వాల్ శారీస్ అనేవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సో సేమ్ అదే టైప్లో వచ్చిందనమాట. సేమ్ గద్వాల్ అని చెప్పను, దానికి ఆల్మోస్ట్ దగ్గరగా ప్యాటర్న్ అలా వచ్చింది. దీనికి వచ్చేసి పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఇచ్చారు. పళ్ళు చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్తో ఇలా వచ్చింది, కింద బోర్డర్ కూడా. ఈ శారీ స్పెషల్ ఏంటంటే మనకి ఈ పైన ఏదైతే బార్డర్ ఉంటుందో ఎంతైతే కింద కూడా సేమ్ బోర్డర్ మెయింటైన్ చేస్తారు. సో చాలా బాగుంటుంది అనమాట, కట్టుకున్న చాలా అందంగా కనిపిస్తారు. ఈ శారీస్ మన మదర్ సైజ్ వాళ్ళకైతే చాలా చక్కగా అందంగా కనిపిస్తారు అనమాట. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నట్టున్నాయంటే నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, దానికి రిలేటెడ్ నచ్చితే ట్రై చేయొచ్చు. ఈ శారీస్కి ఏంటంటే సాఫ్ట్గా ఉంటుంది, సాఫ్ట్ సిల్క్ శారీస్ ఎలా అయితే ఉంటుందో అట్లా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్ని చిన్ని బుట్టీస్ టైప్ ఇలా ఇచ్చారు. చీర ఆల్ ఓవర్ మనకి ఆ చిన్న చిన్ని బుట్టీస్ అనేది మెయింటైన్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి గోల్డ్ కలర్ వీవింగ్తో వచ్చింది అనమాట. కలర్ అయితే చాలా యూనిక్గా అనిపించింది, లైట్ కలర్, చాలా తక్కువ మంది దగ్గర ఉండే ఉంటుంది ఈ కలర్. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆలోచించుకోండి, హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. పైన బోర్డర్ ఇలా వచ్చిందా, శారీకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చింది, కింద కూడా ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇట్లా వీవింగ్ అనేది వచ్చింది అనమాట. చిన్ని చిన్ని బుటీస్తో బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది, సూపర్ క్వాలిటీతో వచ్చిందండి బ్లౌజ్ కూడా. సో ఎవరికైనా కావాలి అనుకుంటే ఆలోచించుకోండి, వేసుకున్నా కూడా లుక్ వైజ్గా భలే ఉంటుంది అనమాట. చూపించాను కదా, ఇలా ఇలా అయితే వస్తుంది. నచ్చితే ట్రై చేయండి.
అండ్ చూసారు కదా, ఈరోజు టోటల్ నేను ఒక సిక్స్ శారీస్ చూపించాను, సిక్స్ టు సెవెన్ శారీస్ అనుకుంటే చూపించాను. వీటిలో ఏది నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. అన్నీ కూడా క్వాలిటీ చాలా బాగా చక్కగా వచ్చాయి. ఆ మనం పెట్టే ప్రైస్కి క్వాలిటీ అనేది కంప్లీట్లీ వర్త్ it అనిపించింది. అండ్ నేను వేర్ చేసిన ఈ అందమైన డ్రెస్ కూడా Meeshoలో పర్చేస్ చేసింది. టాప్ అండ్ బాటమ్ సెట్ అండి, చాలా చక్కగా వచ్చింది. అంటే బడ్జెట్లో ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్కి వచ్చింది. ఇన్ కేస్ ఈ డ్రెస్ ఎవరికైనా నచ్చిందంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్ ఉంటే ఒకసారి చెక్ చేసేయండి. Thank you for watching. Bye.